తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మద్యం బాటిల్స్ కలకలం రేపిన విషయం తెలిసిందే. దీనితో ఆలయంలో వైసీపీ సెంట్రల్ కమిటీ సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి స్వామి వారి పాదాలకు సంప్రోక్షణ నిర్వహించారు. మద్యం బాటిళ్ల వ్యవహారంపై పూర్తి విచారణ నిర్వహించి దోషులను కఠినంగా శిక్షించాలని ఆమె డిమాండ్ చేశారు. సనాతన ధర్మం గురించి మాట్లాడే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్, హిందూ ధర్మం గురించి మాట్లాడే బీజేపీ రాష్ట్ర చీఫ్ పురంధేశ్వరి ఈ సంఘటనపై తక్షణమే స్పందించాలన్నారు. ఆలయంలో నిఘా వ్యవస్థను పటిష్టం చేయాలని విజయలక్ష్మి సూచించారు.
ఎక్కడేసేవరా గొంగళంటే రథానికి తలుపులు లేవన్నారు ఆ రోజున రథశాలకి. తలుపులు పెట్టించారు, అన్నీ చేశారు. ఇవన్నీ చేసినప్పుడు వాటిని ఇంకా మీరు డెవలప్ చేస్తే అందంగా ఉంటారు తప్ప ఈ రకమైనటువంటి కార్యక్రమాల్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. లక్ష్మీ నరసింహస్వామి భక్తులనే కాదు, ప్రతి ఒక్క వ్యక్తి కూడా సమాజం పడేటటువంటి ఇటువంటి చర్యల్ని ఖండించవలసినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఏ స్థాయి వారైనా కూడా దానికి బాధ్యులైనటువంటి వారిని శిక్షించవలసినటువంటి అవసరం ఉంది. భక్తుల్లో ఉన్నటువంటి అనుమానాలకి తావు లేకుండా ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా చూసుకునేటటువంటి బాధ్యత కూడా వాళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సీసీ కెమెరాలు ఉన్నప్పుడు ఆ సీసీ కెమెరాలు ఫుటేజెస్ లేవు అని చెప్తున్నారు, పనిచేయట్లేదు అని చెప్తున్నారు. పని చేయకుండా ఉంటే మీరేం చేస్తున్నారు? పని చేసేటట్టు చూడవలసినటువంటి బాధ్యత మీకు లేదా అని అడుగుతున్నాం. ప్రతి ఒక్క విషయంలోనూ శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఇవాళ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి కొన్ని వందల చరిత్ర కలిగినటువంటి దేవాలయం, సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం. ఈ దేవాలయాన్ని మనం అందరం కూడా.